దండుపాలెం బ్యాచ్ ఒక ఇంటిని మాత్రమే దోచుకునేది. మన సినిమాలో చూసాం, ఆ కర్ణాటకలో ఉన్నటువంటి దండుపాలెం బ్యాచ్. కానీ జగన్ బ్యాచ్ మాత్రం రాష్ట్రం మొత్తాన్ని దోచుకుంది, ఏ శాఖను మిగల్చకుండా దోచుకుంది. జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కానీ దమ్ముంటే మీడియా ముందుకొచ్చి మేము పలానా శాఖలో దోచుకోలేదు అని చర్చకు రాగలరా? ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనట్టు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్ను ప్రజలు ఓడించారు. ఓడించినప్పటి నుంచి కూడా ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు తగలబెట్టడం జరుగుతుంది. ఇది చాలా ఘోరం, చాలా అన్యాయం. అదేంటంటే ప్రభుత్వం మీదే కదా, మీరు పట్టుకోవచ్చుగా అంటారు. దొంగలు ఎలా రావాలి, ఎలా దోచుకోవాలో మీకు తెలుసు, ఎలా తగలబెట్టాలో తెలుసు. ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఫైళ్ళు ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసు. ఇవాళ ఫైళ్ళు తగలబెడుతూ మీరు నంగనాచి కబుర్లు చెప్తారేంటి? ఒక్క శాఖని కాదు, అన్ని శాఖల్లో కూడా అవినీతి జరిగింది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి ఫైబర్ నెట్ సంస్థ జీతాలు ఏడు కోట్లు అయితే వాటిని నలభై ఎనిమిది కోట్లుగా పెంచారు. ఆ శాఖ ఎండీగా ఉన్నటువంటి మధుసూదన్ రెడ్డి అన్నకి, స్వయాన్న అన్నకి సంవత్సరానికి పన్నెండు కోట్లు అప్పలంగా అప్పచెప్పాడు. ఎవరప్ప సొమ్మని అలాగ అప్పచెప్తాడు మధుసూదన్ రెడ్డి? అలాగా చెప్పుకుంటూ పోతే టీటీడీ ఫైల్ తగలబెట్టారు, అలాగే ఇరిగేషన్ ఫైళ్ళు తగలబెట్టారు, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రవాణా ఏదైతే ఆ రవాణా శాఖలో ఫైళ్ళు తగలబెట్టారు, అలాగే వ్యవసాయ శాఖ ఫైళ్ళు, అనేక ఫైళ్ళు తగలబెడుతున్నారు. ఇది చూస్తూ ఉంటే రోజు తగలబెట్టుకుంటూ పోతూ దమ్ముంటే పట్టుకోండి. ఏది హైదరాబాద్లో మనం నిక్కర బ్యాచ్, బనీళ్ళ బ్యాచ్ అని వాళ్ళు ఒక సవాల్ ఇసురుతారు, మేము దొంగతనాలు చేస్తుంటాం, దమ్ముంటే పట్టుకోండి అని. ఇవాళ ఫైళ్ళు తగలబెడుతూ దమ్ముంటే పట్టుకోండి అనే ఛాలెంజ్కి వచ్చే పరిస్థితి వైసీపీ నాయకులు వచ్చారు. నిన్న అంటాడు కోడిగుడ్లకి ఈకలు లెక్కపెట్టే మంత్రి, మా హయాంలో మా హయాంలోనే మేము పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇప్పుడు ఈ ఓపెనింగ్ జరుగుతున్నాయి అంటాడు. ఒకవేళ అదే నిజమైతే మీ హయాంలో పరిశ్రమ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు. భయపడ్డారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇవాళ chandrababu నాయుడు గారి హయాంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. మీ హయాంలో ఒక్క పరిశ్రమ అన్నా ఇక్కడ కట్టి చూపించారా? అందులో ఉద్యోగ అవకాశాలు ఇచ్చారా? ఏ అవకాశాలు ఇలా రాకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది జగన్ బ్యాచ్ కాదా? అసలు ఈ జగన్ బ్యాచ్ గురించి చెప్పాలంటే మనం మొన్నే చూసాం, జోగి రమేష్ జోగి రమేష్ కొడుకు అగ్రిగోల్డ్ ఆస్తులు అటాచ్మెంట్లో ఉన్నాయి, దొంగ సర్వే నెంబర్లతో రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకున్నటువంటి వైనం. అలాగే ఆడుదాం ఆంధ్ర, రోజు నీతులు చెప్పే రోజా, ఆడుదాం ఆంధ్రాలో వంద కోట్ల పైగా అవినీతి. ఏంటి, ఏ శాఖలో జరగలేదు చెప్పండి అవినీతి? ఫలానా శాఖలో జరగలేదని చెప్పండి. మనిషికి డబ్బు ఎంత కావాలి? తినడానికి, ఉండడానికి, కొద్దిగా పోనీ లగ్జరీగా బతకడానికి ఏదో కొద్దిగా గొప్ప కావాలి. ఈ భారతదేశంలో పేద కుటుంబాలే ఎక్కువ. అందులో అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక అందరూ పేదవారైపోయారు. అయినా సరే వీళ్ళకి ఆశ చాలదు. వైసా వైసీపీ పాలనలో జరగని అక్రమం, అరాచకం అనేది ఎక్కడైనా చూపించగలరా? ఇటు అమరావతి రైతుల కష్టాన్ని కానీ, అటు పోలవరం రావాల్సినటువంటి పరిహారాన్ని కానీ వైసీపీ నేతలు దోచుకున్నారు. అమరావతిని ఒక పక్క పాడు చేశారు. అలాగే పోలవరానికి రావాల్సినటువంటి గిరిజనులు ఏదైతే ముంపు ప్రాంతాన్ని వాటికి రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా దోచుకున్నటువంటి జగన్ బ్యాచ్. ఎందుకంటే మేమేం బూతులు తిట్టట్లే, బూతులు తిట్టిన వాళ్ళందరూ ఏమైపోయారో మనం రాష్ట్రంలో చూసాం. కాబట్టి బూతులు తిట్టకుండానే జగన్ బ్యాచ్ అని చెప్తున్నాం మేము. దండుపాలెం బ్యాచ్, కోటయ్యగా జగన్ బ్యాచ్. అలాగే రైతులకు రావాల్సినటువంటి పరిహారాన్ని వైసీపీ నాయకులు అసలైన నాయకులకి, రైతులకి అన్యాయం జరిగిందా లేదా?
నకిలీ పట్టాలు సృష్టించి ఈ వైసీ జగన్ బ్యాచ్ కోట్లాది రూపాయల పరిహారాన్ని జేబులో వేసుకున్నారా లేదా? ఒకరో ఇద్దరు ముగ్గురు మీడియా ముందుకు వస్తున్నారు కదా, నేను అడిగిన ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పండి. గేదె చేలు మేస్తే దూడ గట్టున మేయదా అన్నట్టు జగన్ బ్యాచ్ ఇది ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద దోపిడీలు చేస్తుంటే అతను అధికారంలో అధికారం అప్పచెప్పినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మా నాయకుడే తిన్నాడు, మేము తింటే తప్పేంటి అనుకునే సామెతగా మొత్తం కూడా దోచుకు తిన్నారు ఈ రాష్ట్రాన్ని. ఇవాళ chandrababu నాయుడు గారు లాంటి అనుభవం గల నాయకుడికే ఏంటి ఈ రాష్ట్రాన్ని ఎంత అధోగతి పాలు చేశారని బాధపడుతున్నటువంటి వైనం. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా పీఠం ఎక్కిన తర్వాత అక్కడ చూస్తే ఏ శాఖలో కూడా నీళ్ళు, అంటే శాఖలన్నీ కూడా భుజించేశారు వీళ్ళు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీని మీద వైసీపీ అలాగే జగన్ బ్యాచ్కి ఛాలెంజ్ ఇస్తున్నది ఒకటే, మేము వాళ్ళ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మేము ఫలానా శాఖలో దోచుకోలేదు అని చెప్పగల దమ్ము ఎవరికైనా ఉంటే మీడియా ముందుకు రమ్మను, నేను వస్తా, అన్ని శాఖల ఫైళ్ళు పట్టుకొని వస్తా. మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. అసలుకి ఫైళ్ళు దహనం చేయడం అనేది మనం ఎక్కడా చూడలేదండి. ఇది జగన్మోహన్ రెడ్డి ఆర్ట్. ఇది కొత్త కోణం తీసుకొచ్చాడు. ఏది అసలు ఏంటిది అనేది ప్రతి ఒక్కరికి తెలియని పరిస్థితి అయిపోయింది. ఏంది ఫైల్ ఏంటి, దగ్ధం ఏంటి, ఫైల్ ఏంటి, దగ్ధం ఏంటి, అసలు ఈ శాఖ లేదు, ఆ శాఖ లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి ఆర్ట్. ఇది ఎవ్వరికి అర్థం కానటువంటి ఆర్ట్. మొదల మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో దహనం చేశారు, సిఐడి విభాగంలో ఫైల్ దగ్ధం చేశారు, పోలవరం ఫైళ్ళు తాజాగా, అలాగే టీటీడీలో ఫైళ్ళు. అది ఫైల్ దగ్ధం ఏంటనేది ప్రజలకు అర్థం కాని విషయం. ప్రజలకు చెప్పేది ఏంటంటే ఫైల్ ఎందుకు దగ్ధం చేశారంటే వీళ్ళు విపరీతమైనటువంటి కరప్షన్ చేశారు ప్రతి శాఖలో చేసి ఆ ఫైలుకు సంబంధించినటువంటి ఈరోజు మేము కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఆ ఫైల్ తెస్తే ఇలా దొంగతనం మొత్తం కూడా బయటపడింది. అయితే ఏంటంటే ఆ దొంగతనం బయటపడి ఎక్కడ అరెస్టుకు వెళ్తామా అని ఫైల్ దగ్ధం చేస్తున్నారు. అదే మా ప్రజలు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళ బండారం బయటపడుతుందనే ఒక దీంతో ఫైళ్ళు దగ్ధం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా chandrababu నాయుడు గారు చెప్పారు, రెండు వేల పంతొమ్మిదిలో అధికారులకు చెప్పారు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు సూట్ కేసు కంపెనీల ద్వారా అవినీతి జరిగినటువంటి చాలామంది ఐఏఎస్లు జైలు పాలయ్యారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చిలక చెప్పినట్టు అధికారులకు కూడా చెప్పాడు. విన్నారా? మంచి మాటలు చెవులు పడవు. చేసేవాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి అధికారులు, చేయించేవాడేమో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్. ఇవాళ ఏమైంది? ఒక్కొక్క అధికారి సస్పెండ్ అవుతున్నాడు, రేపు అందరూ జైలుకి వెళ్తారు. ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తి కూడా రోడ్డు మీద తిరగడానికి అనర్హుడు. వాళ్ళు ముఖ్యమంత్రి పదవులు చేసిన ఐఏఎస్లు అవని, ఐపీఎస్లు అవని, ఎంఆర్ఓలు అవని, లేదా ఎమ్మెల్యేలు అవని, కార్పొరేటర్లు అవని, చైర్మన్లు అవని, ఎమ్మెల్సీలు అవని, ఏ వ్యక్తి అయినా సరే ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తి అయినా సరే ప్రజల్లో తిరగడానికి ఉన్న అనర్హుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోచుకున్న ప్రతి ఒక్కరూ కటకటాలు లెక్క పెట్టక తప్పదు అని తెలియజేస్తున్నాము. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒకటి చెప్తున్నా, నేను ఇసిరిన ఛాలెంజ్కి ఎవరైనా కట్టుబడి ఉంటారా? ఫలానా శాఖలో, ఈ రాష్ట్రంలో ఎన్నో శాఖలు ఉన్నాయి, ఒక్క శాఖ ఒక్క శాఖలో అవినీతి జరగలేదని చూపించడానికి దమ్ము ఎవరికైనా ఉందా? ఉంటే నేనే వస్తా, ఆ శాఖకు సంబంధించిన ఫైల్ పట్టుకొని వస్తా.
కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దాదాపు మూడు నెలలు కావస్తుంది. ఈ మూడు నెలల్లో ఎక్కడన్నా అవినీతి జరిగిందా? ఏ శాఖలో అవినీతి జరిగిందా? జరగడానికి వీల్లేదు. ప్రజా సొమ్ముని కాపలా కాయడానికే ముఖ్యమంత్రి పదవి chandrababu నాయుడు గారికి. ప్రజల సొమ్ము దోచుకోవడమే జగన్మోహన్ రెడ్డికి ఆదర్శం, ముఖ్యమంత్రి పదవి ఆయనకు కావాలి. chandrababu నాయుడు గారికి ఏమో ప్రజా సొమ్ముని కాపాడడం కోసం ముఖ్యమంత్రి కావాలి, జగన్మోహన్ రెడ్డికి ప్రజా సొమ్ముని దోచుకోవడం కోసం ముఖ్యమంత్రి కావాలి. ఇది వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి తేడా ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను. ఓకే తమ్ముడు.